నమస్తే. డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి ఉదయ్ భాస్కర్ గారు మనకి పొలిటికల్ అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. స్థానాల వారీగా ఎవరెవరు నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీ ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటుంది, అలాగే పార్లమెంటు స్థానం ఎవరి ఖాతాలో పడబోతోంది, ఈ విషయాల గురించి చెప్తున్నారు. చాలా చక్కగా చెప్తూ ఉన్నారు, మెజారిటీతో సహా అంకెతో సహా చెప్తున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం అండి.
నమస్తే.
సో నెక్స్ట్ మనకి అనకాపల్లికి సంబంధించి అనకాపల్లిలో ఎవరు గెలిచే అవకాశం ఉంది, పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకునే అవకాశం ఉంది, అలాగే నియోజకవర్గాల వారీగా ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది చెప్పండి.
తప్పకుండా. అనకాపల్లి పార్లమెంటు స్థానంలో ఒకటి చోడవరం, రెండోది మాడుగుల, మూడు అనకాపల్లి, నాలుగు పెందుర్తి, ఐదు యలమంచిలి, ఆరు పాయకరావుపేట, ఏడు నర్సీపట్నం ఈ నియోజకవర్గాలు ఉన్నాయి. సో అనకాపల్లి నా ప్రెడిక్షన్ వచ్చేసి ఇరవై ఆరు వేల ఓట్ల పైచిలుకుతో కూటమి అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నాను. రో ఇక ఎమ్మెల్యేలు వచ్చేసి చోడవరం రెండు వేల నాలుగు వందల ఓట్లు పైచిలుకుగా వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. నెల వన్ మంత్ బిఫోర్ అయితే కూటమికి అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ కొంచెం వైసీపీకి ఎడ్జ్ ఉంది. ఇక్కడ రెండోది మాడుగుల టైట్ ఫైట్లో వైసీపీయే ఎడ్జ్లో ఒక పదిహేను వందల ఓట్లతో బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడోది అనకాపల్లి టైట్ ఫైట్ అనిపించినా సరే అనకాపల్లిలో ఆరు వేల ఓట్లు పైగా మెజారిటీతో కూటమి అభ్యర్థి తప్పకుండా గెలుస్తారు. పెందుర్తి కూడా కూటమి అభ్యర్థి ఆరు వేల నాలుగు వందల ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంక యలమంచిలి మూడు వేల తొమ్మిది వందల ఓట్లు మెజారిటీతో వైసీపీ అభ్యర్థి యలమంచిలిలో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడోది పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక ఏడు వేల ఓట్ల వరకు రావచ్చమ్మా వైసీపీ అభ్యర్థికి పాయకరావుపేటలో. అలాగే నర్సీపట్నం కూటమికే మూడు వేల ఓట్ల మెజారిటీతో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్లో ఎమ్మెల్యేలు నాలుగు వైసీపీ గెలవచ్చు, కూటమి మూడు ఎమ్మెల్యేలు గెలవచ్చు. కానీ పార్లమెంట్ మాత్రం కూటమికి వెళ్ళే అవకాశాలే ఉన్నాయి.
ఓకే, ఎమ్మెల్యేలు నాలుగు కూటమి గెలుస్తారు, కానీ పార్లమెంటు స్థానం మాత్రం ఖచ్చితంగా
ఎమ్మెల్యేలు గెలిచినా గెలిచినా కానీ ఎమ్మెల్యేలు నాలుగు వైసీపీ గెలిచినా ఎడ్జిలో బయటపడే ఒకటి పదిహేను వందలతో బయటపడుద్ది. సో పార్లమెంట్ అయితే కూటమికే అనకాపల్లి.
మళ్ళీ కూటమికే వస్తుంది. ఓకే, సో అదండి ఇక్కడ కాస్త అటు ఇటుగా గట్టి పోటీ ఉందని చెప్పొచ్చు. గట్టి పోటీ ఉన్నప్పటికీ కూటమి కైవసం చేసుకుంటుంది పార్లమెంటు స్థానం. మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే స్థానాలకు వచ్చేసరికి వైసీపీ ఎక్కువగా గెలుచుకునే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్తున్నారు అనకాపల్లికి సంబంధించి. సో ఈ అనకాపల్లి రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, నిజంగా ఇంత గట్టి పోటీ ఉంటుందా, ఈ విషయాలన్నీ చూడాలంటే కాస్త వెయిట్ చేయాలి, ఎలక్షన్స్ జరగాలి, రిజల్ట్స్ రావాలి, ఎంతవరకు కరెక్ట్ అవుతుంది అనేది కూడా చూద్దాం. దానికన్నా ముందు మీరు అనకాపల్లి వాళ్ళందరూ ఈ వీడియో చూడాలి అంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.